Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేసేదో చూద్దాం రండి. లంచ్ టిఫిన్ కిచెన్లోకి అయితే వచ్చేసాం. చూసారా? ఓ పలావ్, బెండి, దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అండ్ కొయ్యకూర, మూంగ్, ఆరెంజ్, గ్రేప్స్, ఇదేమిది రవ్వ లడ్డు, ఇది జానకి స్నాక్స్. అర్థమైందా ఫ్రెండ్స్? చూసారా ఈరోజు ఏమని? ఓకే, ఇలానే చూస్తూనే రోజు ఏమేమి మా ఇంట్లో స్పెషల్ చేస్తారో మీకైతే షేర్ చేస్తూనే ఉంటాం.
ನಿಧಾನವಾಗಿ ಮಾತಾಡೋದು.
అయితే బాక్స్లో అయితే ఎత్తే పెడతారు. దబా దబా అని టైం అయింది. తొందర తొందరగా పెట్టండి, అయిపోయింది. ఇంకా పోయి అది తినేకి ఆకలి అవుతుంది. జానా జాను అయితే హాయ్ చెప్తుంది. సాత్విక్ అయితే నిద్రపోతాడు. ఓకేనా? బయట అయితే ఎండ బాగా కాస్తుంది. రెండు బాబా ఎంత బాగుందో ఎండ, సూర్యుడు ఉదయిస్తాడు.
తినేకైతే వచ్చాను, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకే, టేస్ట్ అయితే బాగానే ఉంది, సూపర్ టేస్ట్. ఒక స్పూన్ తిందాం. బాగుంది. అందులో ఏముందో చూద్దాం. ఓకే, ఆరెంజ్ కాయ చూడండి, తర్వాత తిందాం. ఓకే, ఉండు అందులో ఇంకొక స్పూన్ తిందాం. Okay, super taste. Okay, బాగానే ఉంది టేస్ట్, మంచిగానే చేసింది వెజిటేబుల్ పులావ్. బాగుంది, బాగుంది బాగుంది, సూపర్ ఉంది, సూపర్ సూపర్. వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి friends. Okay, bye bye bye.